నమస్తే, welcome to Bhaavath media news. ఈ రోజు సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ జయంతి సందర్భంగా భువనగిరి కిల్లా వద్ద అన్న ఆయన విగ్రహానికి పూలమాల వేసి నివాళులర్పించిన ఎమ్మెల్యే కుంభం అనిల్ కుమార్ రెడ్డి. యాదాద్రి భువనగిరి జిల్లా భువనగిరి మండలంలో ఈరోజు సర్దార్ సర్వాయి పాపన్న మూడు వందల డెబ్బై ఐదవ జయంతి సందర్భంగా ప్రియతమ ఎమ్మెల్యే అనిల్ రెడ్డి ఘనంగా సర్దార్ సర్వాయి పాపన్న జయంతి వేడుకల్లో పాల్గొని మాట్లాడుతూ సర్దార్ సర్వాయి పాపన్న సేవల్ని కొనియాడారు. ఈ కార్యక్రమంలో పెద్ద ఎత్తున గౌడ సంఘ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఒక మార్పు జరుగుతూ అణగారిన వర్గాలు, బలహీన వర్గాలు, బడుగు బలహీన వర్గాలు అణగదొక్కబడుతున్న సందర్భంలో బడుగు బలహీన వర్గాలందరినీ కూడా కలుపుకొని ఆనాడే దాదాపు వందల ఏళ్ల కింద ఫోర్ ఫోర్ హండ్రెడ్ ఇయర్స్ అయింది ఏళ్ళ కింద సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ అక్కడ జనగాం ప్రాంతంలో కోట కూడా కట్టి అందరినీ చేరదీసి ఆనాటి రాజరిక వ్యవస్థకు మరి పోటీగా ఆనాడు ఆనాడు రాజ్యమే కైవసం చేసుకొని కోట కట్టిన సర్దార్ సర్వాయి పాపన్న బడవు బలహీన వర్గాల మొదటి నాయకుడు ఎవరంటే సర్దార్ సర్వాయి పాపన్న అని చెప్పక తప్పదు. ఆడికెళ్లి గోల్కొండ నవాబుల మీద కూడా మరి దండయాత్ర చేసి వాళ్ళను కూడా ఆ గోల్కొండ కోట నవాబులను వాళ్ళను కూడా వణికించిన ఘనత సర్దార్ సర్వాయి పాపన్నదని చెప్పక తప్పదు. మరి ఆనాటి ఆనాటి నుంచి మొదలుకొని మరి ఈ పరివర్తన జరుగుతూ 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 స్వతంత్రం వచ్చినాక అన్ని వర్గాలు సమానత్వం దిశగా ముందుకు పోయే విధంగా అంబేద్కర్ రాసిన కాన్స్టిట్యూషన్ రాజ్యాంగం వల్ల ఈరోజు సమ సమాజ స్థాపనకు ముందుకెళ్తున్న సందర్భంగా ఈరోజు వారి ఆశయాలకు వాళ్ళ ఆశయాలకు తగ్గట్టుగా సర్దార్ సర్వాయి పాపన్న ఆశయాలకు తగ్గట్టుగా మరి అట్లనే మరి తగ్గట్టుగా ఈరోజు బీసీలకు కూడా రిజర్వే బీసీలకు రిజర్వేషన్ పెంచే దిశగా ఈ రాష్ట్ర ప్రభుత్వం ముందడుగు వేసి ఈరోజు దేశంలో ఎక్కడ లేనట్టు నలభై రెండు శాతం రిజర్వేషన్లను పెంచే దిశగా మన హనుమంత హనుమంతరావు అన్న సూచించినట్టుగా మహేష్ గౌడ్ గారు వీళ్ళందరూ ముందుండి, కేశవరావు గారు అయితే ముందుండి మరి రేవంత్ రెడ్డి గారు ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్లి అసెంబ్లీలో పెట్టి కేబినెట్ లో పాస్ చేసి ఢిల్లీ వరకు కూడా తీసుకెళ్లి దేశంలోనే మొదటిగా మన దగ్గరికి వెళ్ళే రిజర్వేషన్ నలభై రెండు శాతం చేసే విధంగా ఆలోచన చేసి కార్యాచరణలో ముందున్నది. దేశం ఏ రాష్ట్రం లేదు, ఇది ఒక్క తెలంగాణ నుంచే జరిగింది. కాబట్టి ఇది కాంగ్రెస్ ప్రభుత్వం, కాంగ్రెస్ పార్టీ యొక్క ఆలోచన, మన పెద్దల ఆలోచన ప్రకారం ఇవన్నీ కూడా చేసుకుంటూ పోతున్నాం. కాబట్టి మరి ముందడుగు వేస్తూ ఉన్నాం. పెద్దలు ఈరోజు సర్దార్ సర్వాయి పాపన్న ఆశయాలకు అనుగుణంగా ఈ ప్రభుత్వం కూడా ముందుకు పోతుంది. అన్ని వర్గాలకు మేలు చేసే కార్యక్రమం చేసుకుంటూ ముందుకు పోతున్న సందర్భంగా మరి సర్దార్ సర్వాయి పాపన్న ఆశయాలను మర్చిపోకుండా వారి ఆశయ సాధన కోసం మనం అందరం కలిసిమెలిసి ముందుకు పోవాలి. మరి అన్ని వర్గాలు ముందుకు రావాల్సిన అవసరం ఉన్నదని కూడా ఈ సందర్భంగా చెప్తూ నమస్కరిస్తూ సెలవు.